Welcome to our channel. ఈరోజు అండి టాపిక్ వచ్చేసి grey hair అండి. చాలామంది అంటే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్నారు ఈ ప్రాబ్లం. ఒకప్పుడు పెద్దవాళ్ళు మాత్రమే చూసేవాళ్ళం త్వరగా తెల్ల వెంట్రుకలు రావడం. బట్ ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లల్లో మనం చూస్తూ ఉన్నాం. సో ఇలా ఎందుకు అవుతా ఉంది? దీనికి న్యాచురల్గా మనం బయట కెమికల్ బేస్డ్ కలర్స్ మనం వాడుతూ ఉంటాం హెయిర్ కోసం. బట్ అలా కాకుండా న్యాచురల్గా మన ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే మనం grey hair ప్రాబ్లమ్స్ పోగొట్టుకోవచ్చు. At the same time colour కూడా ఇన్స్టాంట్గా వెంటనే మీకు బ్లాక్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సో సార్ ద్వారానే అసలు ఇది మనం ఎలా మేక్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం మామూలుగా చూస్తున్నాం సార్, చిన్నపిల్లలు అంటే 2 years 3 years తర్వాత పైబడిన వాళ్ళలో grey hair ప్రాబ్లం చూస్తాం, అంటే తెల్ల వెంట్రుకలు రావడం.
Yes
so ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ మన దగ్గర ఉంది. కంపల్సరీ ఇన్స్టాంట్గా కెమికల్ ఫ్రీగా మనం బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు కదా.
yes
so ఇందులో మనం ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం సార్, అది ఎలా మనకు న్యాచురల్ బ్లాక్ని ఇస్తూ ఉంది?
yes yes first thing, దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఆహారం.
Yes sir.
So ఆహారంలో మనము పౌష్టిక ఆహారం తీసుకోవాలి, ఎక్కువగా ఆల్కలైన్ ఫుడ్ తీసుకోవాలి, acidic food తగ్గించాలి.
Okay sir. Okay okay
Okay, and apart from that మనము ఇన్స్టాంట్గా ఒక గ్రే హెయిర్స్కు మనం నల్లగా మనం మార్చాలంటే చాలా ఈజీ ప్రాసెస్, అది నేను ఇప్పుడు చూపిస్తాను.
okay sir. Okay sir.
But apart from that even ఆహారం ఆల్సో చాలా ఇంపార్టెంట్.
Okay sir.
And నా ఉద్దేశం ప్రకారంగా అన్ని రకాల మినరల్స్ కానీ లేకపోతే అన్ని రకాల విటమిన్స్ కానీ మనకు సరి అయిన క్వాంటిటీలు మనకు డైలీ బేసిస్లో కన్జంప్షన్ చేస్తే 100% మనకు grey hairs రాదు.
Okay ఓకే, రెగ్యులర్గా మనం తీసుకోవాలంటారు కరెక్ట్ ఫుడ్.
తీసుకోవాలి. Yes yes
అసలు సార్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి సార్ మనం?
yeah. So actually enough క్వాంటిటీలో మనం ఫ్రూట్స్ తినాలి, raw fruits and raw vegetables మనం తినాలి.
Okay okay sir.
Okay, daily బేసిస్లో అట్లీస్ట్ 50% ఫుడ్ మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ ఉండాలి, and another 50% we can take the normal food.
Okay sir.
Then అప్పుడు మనం మేనేజ్ చేయొచ్చు.
Okay sir.
Okay, లేకపోతే ఏమవుతుందంటే ఈ టైప్ డెఫిషియన్సీ వస్తుంది And మనం అది మేనేజ్ చేసుకోవాలి.
Okay.
We have to use some medicines, otherwise we have to prepare some sort of remedies like this. ఈ టైప్ రెమెడీస్ మనం తయారు చేసి మనం యూజ్ చేయొచ్చు. But that is not the permanent solution.
మనం ఈరోజు మన రెమెడీకి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం సార్?
ఎస్, ఒకటి మనం వాడుతున్నాం coffee powder.
Okay sir.
Okay, and next is E vitamin capsule, and other one is ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారు.
Okay sir. Okay sir. Okay
Okay, and apart from that పసుపు పౌడర్.
okay sir.
So ఈ 4 ఐటమ్స్ మనం వాడుతున్నాం.
Okay sir.
ఇప్పుడు నేను చెప్తాను ఎలా తయారు చేయాలని.
Okay ఓకే సార్, నేను అయితే ఆన్ చేస్తున్నాను సార్.
ఫస్ట్ ఆన్ చేయండి.
ఫస్ట్ మనం ఎంత వేసుకోవాలి సార్ ఆయిల్?
ఫస్ట్ మనము సపోజ్ ఒకరికి తయారు చేయాలనుకోండి, సో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేయాలి.
ఓకే
ఓకే, 4 Spoons oil దానిలో యాడ్ చేయాలి.
okay sir. Okay sir.
ఓకేనా?
సో యావరేజ్గా ఒక 4 స్పూన్ ఒకరికి కావాలి.
Okay sir.
ఒక జెంట్స్కు అయితే, లేడీస్కి అయితే కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
అవును సార్.
ఓకే, ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ తీసుకోవాలి.
వాళ్ళు కొంచెం హెయిర్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా sir. Okay sir.
Okay, so it is a common thing. So as per that measurement మనం యూజ్ చేయొచ్చు.
Okay sir.
ఇది కొంచెము వేడి అయిన తర్వాత అప్పుడు మనం ఈ పసుపు పౌడర్ మనం యాడ్ చేయాలి.
ఓకే సార్. ఎంత క్వాంటిటీ యాడ్ చేసుకోవాలండి?
ఇది 2 స్పూన్ ఒకరికైతే రెండు చెంచా యాడ్ చేయాలి.
ఓకే, 2 స్పూన్లు. Okay sir.
ఓకే, సో 2 చెంచా మనం యాడ్ చేసేసాము.
Okay sir.
Okay, then we have to mix it for some time.
Okay okay కలుపుకోవాలి.
కొంచెంసేపు మనం కలుపుకోవాలి.
Okay sir.
Okay, so కొంచెంసేపు కలిపిన తర్వాత ఇది కొంచెం ఎప్పుడైనా బాగా బయలు అయిపోతుంది అనుకోండి,
Okay sir.
ఆ తర్వాత మనం ఏం చేయాలంటే we have to mix coffee powder.
Okay sir.
Coffee powder 1 spoon only, ఒక చెంచా తెలుగు.
Okay sir.
Okay, so finish.
Okay sir.
So now this is ready,
Readymade hair colour.
readymade hair colour ఇది రెడీ అయిపోయింది మనకి.
Okay sir.
అంటే ఈ ఒకటి అక్కడ ఏమొస్తుందంటే ఈ ఆవాల నూనె మనకు యాక్చువల్గా ఒరిజినల్ ఉండాలి.
Okay sir. Okay sir.
Okay, ఆర్గానిక్ది మనం తీసుకోవాలి.
Okay sir.
So that is only that gives the best result.
Okay sir.
And ఇది తయారైపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు we have to stop, ఇది ఆపేయండి.
Okay sir. Okay sir. Okay sir.
Okay, Then మనం ఏం చేయాలంటే
ఆపేసాం. ఎక్కువసేపు కూడా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిసేపు, just 2 minutes.
అవసరం లేదు, 2 minutes, just 2 minutes చాలు.
Yes, 2 minutes మంది కాదనుకుంటే కన్నా న్యాచురల్ హెయిర్ కలర్ మనం పొందొచ్చు అంటారు.
Yes, hair pack is ready, hair colour, natural hair colour is ready.
Okay sir. Yes sir. Hair colour, natural hair colour ready అయింది సార్ మనకి.
And మనం తీసేయాలి ఎలా. okay, So ఒక్కో పర్సన్స్కి, ఒక వ్యక్తికి ఇది చాలు.
Okay sir. Okay sir.
Okay, so actually ఒక్కరికి మనం ప్రిపేర్ చేయాలంటే we have to use 2 capsules for one.
Yes sir. రెండు Tablet, రెండు ఏమంటారు, రెండు Capsules వాడు sir.
Yes, 2 capsules.
Okay sir.
Okay, and we have to add it, పిండేయాలి అన్నమాట.
Okay sir.
ఓకే, బాగా పిండేయాలి.
కలుపుతూ ఉండాలి సార్ ఇది.
And this also the next one, ఇది కూడా మనం కలిపేయాలి. Okay, so now this is become a natural hair colour.
Okay sir. Okay sir.
ఇది మనకు న్యాచురల్ హెయిర్ కలర్ మనకు తయారైపోయింది.
Okay sir.
So ఇది కొంచెంసేపు నార్మల్ పొజిషన్కు వచ్చిన తర్వాత, టెంపరేచర్ నార్మల్ పొజిషన్కి వచ్చిన తర్వాత అప్పుడు మనం తీసుకొని మనం జుట్టుకొని అప్లై చేయాలి.
అంటే కూల్ టెంపరేచర్ తగ్గిన తర్వాత. ఓకే. ఓకే సార్. వారానికి అంటే రెగ్యులర్గా మనం అప్లై చేసుకోవాలా లేకపోతే వీక్లీ ఏమన్నా అప్లై చేసుకోవాల్సింది వస్తుందా?
అలా కాదు, that is depending upon your hair condition.
Hair. Okay.
Suppose మీరు ఒక్కసారి అప్లై చేస్తే it may survive for 15 days or one month.
Oh super sir అయితే.
ఓకే, So మీరు ఒక్కసారి అప్లై చేసి చూడండి.
Okay. Okay sir.
And me hair density బట్టి ఇది ఉంటుంది అన్నమాట.
Okay sir.
So if it is surviving, అదే సపోజ్ మీరు 2 టైమ్స్ స్నానం చేస్తున్నారు, ఎట్లా ఉన్నప్పుడు కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట.
Yes. Okay.
సో అప్పుడు again we have to use it.
Yes sir. ఇప్పుడు మనం న్యాచురల్ హెయిర్ కలర్ వాడుతున్నాం సార్. సో కొంతమందికి డాండ్రఫ్ ప్రాబ్లం కూడా ఉంటుంది హెయిర్లో. సో మన హెయిర్ కలర్ ఆ డాండ్రఫ్ ప్రాబ్లం కూడా తగ్గించే అవకాశం ఉందా?
ఇన్ కేస్ డాండ్రఫ్ ఎక్కువ ఉంది అనుకోండి, సో అప్పుడు ఏమవుతుందంటే మనకు వేపాకు ఆకులు ఉంటాయి.
ఓకే.
వేపాకు ఆకులు మనం బాయిల్ చేసి again we have to wash it and మనం జుట్టు మొత్తం కడిగేయాలి ఆ వాటర్తో.
Okay. Okay. Okay sir. Okay.
ఆ కషాయం తయారు చేయాలి ఫస్ట్.
Okay sir.
వేపాకు కషాయం తీసుకొని దాంతో మనం కడిగేసి తర్వాత we have to wash it with the normal water.
ఓకే.
Normal వాటర్తో మనం వాష్ చేయాలి,
Normal వాటర్తో వాళ్ళు వాష్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా డాండ్రఫ్ ప్రాబ్లం అయితే తగ్గుకుంటూ వస్తుంది, Okay.
తగ్గుతుంది. అది Daily బేసిస్లో మీరు చేయొచ్చు.
ఓకే.
డైలీ బేసిస్లో సపోజ్ ఒక వారం ఎట్లా చేయండి, అప్పుడు తగ్గిపోతుంది.
Okay. Okay sir.
That is one. రెండో విషయం అక్కడ ఏమొస్తుందంటే ఇన్ కేస్ జుట్టు మనకు స్ట్రెందీగా హెల్తీగా ఉండాలి, చాలా హెల్తీగా ఉండాలి అండ్ మనకు ఇన్ కేస్ ఊడిపోతుంది అంటే ఆగిపోవడం జరగాలంటే అప్పుడు ఏమవుతుందంటే మనం మెంతులు, ఈ మెంతులు నార్మల్గా ఉంటాయి కదా, మెంతులు, ఆ మెంతులు ఒక్కొక్క చెంచా రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట తినేయాలి.
ఓకే. Okay. ఓకే. Yes sir. ఓకే. Okay.
తినేసి ఆ వాటర్ తాగేయాలి.
Oh super sir.
Okay, so automatically hair the complete solutions వచ్చేసింది ఇక్కడ.
ఓకే. Yes.
ఒకటి ఊడిపోవడం జరిగితే కూడా అది కూడా ఆగిపోతుంది, Colour కూడా అయిపోతుంది and స్ట్రెంథెన్ అవుతుంది.
Yes sir. Natural normal అయిపోతుంది, స్ట్రెంత్ అవుతుంది. At the same time dandruff problem ఉంటే వెళ్ళిపోతుంది కూడా.
Okay, ఎస్.
ఓకే సార్. ఇంకొకటి అసలుకు మన యాక్చువల్లీ ఏంటంటే మనం అయితే రెమెడీ చెప్పాం సార్ మన ప్రేక్షకులకు. అది కాకుండా అసలు ఈ ప్రాబ్లము చిన్నపిల్లల్లో అంటే ఏజ్ పైబడిన వాళ్ళంటే ఓకే, వాళ్ళలో విటమిన్ లోపం ఉంది, వాళ్ళ ఏజ్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి వస్తూ ఉంది grey hair. బట్ చిన్నపిల్లల్లో చూస్తాము సార్ మనం, అసలు ఈ ప్రాబ్లం చిన్నపిల్లల్లో రావడానికి గల కారణాలు ఏమంటారు sir?
Specific reason is the junk food.
Okay sir.
Okay, junk food కానీ లేకపోతే ఈ ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు ఇప్పుడు.
Yes.
So ఆ ఫాస్ట్ ఫుడ్ ద్వారా ఏమవుతుందంటే they use Ajinomoto and vinegars in the fast food.
Okay sir.
ఆ ఫాస్ట్ ఫుడ్లో ఈ రెండు ఐటమ్స్ యూజ్ చేయడం వల్ల మనకు ఏమవుతుందంటే మన బాడీలో హార్మోనల్ ఇంబాలన్స్ స్టార్ట్ అయిపోతుంది. ఈవెన్ చిన్నపిల్లలు కూడా, పెద్దవాళ్ళకు ఎట్లయితే అవుతుంది, బట్ చిన్నపిల్లలు కూడా ఇది జరుగుతుంది.
Okay sir. ఓకే సార్. Okay sir.
So due to that hormonal imbalance, ఇది కూడా ఒక హార్మోన్స్ కదా, due to Hormonal imbalance మనకు ఇది మొత్తం జరుగుతుంది.
Yes sir. Yes. Yes sir.
Even melanin is the one of the root cause for this hair grey.
Okay.
ఓకేనా? సో ఎప్పుడైనా మన శరీరంలో మెలానిన్ సిక్రేషన్ మనకు తగ్గిపోయిందంటే ఆటోమేటికలీ జుట్టు హెయిర్ అవడం అవకాశం ఉంది.
Okay sir.
Protein తగ్గిపోతే కూడా జుట్టు హెయిర్ అవడం అవకాశం ఉంది.
Okay sir.
ఇది అన్నీ ఉంటాయి. ఫైనలీ if suppose ఒకరు 100% నేను చెప్పిన డయట్ వాళ్ళు పాటించారు, డైలీ ఫ్రూట్స్ తినడం, డైలీ ఒక చెంచా మెంతులు తినడం, ఓకే, దాంతోపాటు వేపాకు కషాయంతో అప్పుడప్పుడు అయినా
ఓకే. ఓకే. హెయిర్కి అప్లై చేసుకొని స్నానం చేయడం.
హెయిర్లో అప్లై చేసుకొని స్నానం చేయడం. ప్లస్ ఎప్పుడైనా మనకు ఎమర్జెన్సీగా కావాలంటే we can use this.
Okay.
Okay, so this is the complete solution for the.
నిజంగా సార్, హెయిర్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హెయిర్ మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి, హెయిర్ లాస్ అవ్వకుండా, hair at the same time dandruff problem పోగొట్టుకోవడానికి ఇన్స్టాంట్గా కెమికల్ ఫ్రీగా ఇన్స్టాంట్గా మనం వాడింది ఏంటి సార్?
Yes,
టర్మరిక్ వాడాము, పసుపు వాడాము, at the same time coffee powder, అంతే.
coffee powder, అంతే.
ఎక్కువ కూడా ఏం లేదు.
ఇది ఈజీలీ అవైలబుల్, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది available.
ఎస్ సార్, ఈజీగా అవైలబుల్ అందరిలో ఉంటుంది. చూశారు కదండి మీరు కూడా, మీ ఇండ్లలో దొరికేదే coffee powder, at the same time turmeric అంటే పసుపు పొడి. ఈ రెండింటితో విటమిన్ ఈ క్యాప్సూల్స్ మీరు తెచ్చుకొని మీ ఇంట్లోనే ఇలా సార్ చెప్పినట్టు మీరు ప్రిపేర్ చేసుకోగలిగితే షూర్గా మీరైతే ఈ grey hair ప్రాబ్లం నుంచి అయితే బయటపడతారని చెప్పి చెప్తున్నారు. సో ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు సార్కి మనం thanks చెప్పుకోవాలి కదా సార్. ఇంత మంచి రెమెడీ చెప్పారు మా ప్రేక్షకులకి. ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు మా సుమన్ టీవీ ప్రేక్షకుల తరపు నుంచి, అట్ the same time మా నుంచి thank you sir.
Thank you. And I tell you one more thing, like suppose ఎవరికైనా సరే ఇది అన్నీ చేసిన తర్వాత కూడా మరీ వాళ్ళకు తగ్గట్లేదు అంటే నాకు వాళ్ళ కాంటాక్ట్ చేయొచ్చు And వాళ్ళ నా క్లినిక్ రావచ్చు.
Okay sir.
నా clinic sun సిటీలో ఉంది, Nobel clinic.
Okay okay sir.
So they can come to my clinic and they can contact me, and we have the complete solution for the hair fall and bald head and grey hairs, for everything.
Okay okay sir, sure sir. మన ప్రేక్షకులు కూడా కంపల్సరీ దీన్ని గమనిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆ ప్రాబ్లం తగ్గకపోతే షూర్గా మీ దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటారని చెప్పి ఆశిద్దాం sir. Thank you.
Thank you.